గణతంత్ర దినోత్సవం వేళ కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. వివిధ రంగాల్లో విశేష సేవలు అందించే వారిని ఈ ప్రతిష్టాత్మక అవార్డులకు ఎంపిక చేసింది. 139 మందికి పద్మ పురస్కారాలను ప్రకటించింది. పద్మ అవార్డులలో తెలుగు రాష్ట్రానికి మొత్తం 7 పద్మ అవార్డులు వచ్చాయి. అందులో పద్మ విభూషణ్, పద్మభూషణ్తో పాటు 5 పద్మశ్రీ అవార్డులు ఉన్నాయి. తెలంగాణ నుంచి 2, ఆంధ్రప్రదేశ్ నుంచి 5గురికి పురస్కారాలు దక్కాయి. ప్రముఖ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ దువ్వూరి నాగేశ్వరరెడ్డికి పద్మ విభూషణ్ వైద్యంలో ఇచ్చారు. 50 ఏళ్లు సినీ ప్రస్థానం పూర్తి చేసుకున్న ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణకు కళారంగంలో పద్మభూషణ్ ఇచ్చారు. ఇక ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ద్వారా 2 తెలుగు రాష్ట్రాల్లో పేరు పొందిన మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏపీలో కళారంగం నుంచి మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు, సాహిత్యం విద్యారంగం నుంచి కేఎల్ కృష్ణ, వాదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖిలను పద్మశ్రీ పురస్కారాలకు కేంద్రం ఎంపిక చేసింది.